నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రాశి వారికి వ్యాపారాలు సరిగా జరగవు, లాభం తక్కువగా ఉంటుంది. వాతావరణ మార్పు కారణంగా జ్వరము, జలుబు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. పిల్లలు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాలలో పులుపు పెరుగుతుంది. మీ ప్రేమైన వారిపై ఆంక్షలు విధించవద్దు. మొరటు ప్రవర్తన వల్ల మీ సంబంధంలో చీలిక వస్తుంది. భార్యాభర్తల బంధంలో మధురానుభూతులను తీసుకురావడానికి ప్రయత్నం చెయ్యాలి. మీ హృదయాన్ని తెరిచి మీ భాగస్వామితో మనస్ఫూర్తిగా మాట్లాడండి. మీరు వారి మద్దతును పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ఈరోజు ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి. మీరు వ్యాపార రంగంలో ఉన్నట్లయితే వ్యాపారాన్ని విస్తరింప చేయడానికి కృషి చేస్తారు. దాని కారణంగా మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశాలున్నాయి. ఏదైనా పెద్ద ఖర్చు చేసేటప్పుడు కుటుంబ సభ్యులతో ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది.
మీరెంతగానో నమ్మిన ఈ స్త్రీ మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని నిలువునా ముంచేసి వేరొకరి ఆకర్షణలో పడిపోతుంది. ఇలాంటి వారి కోసం మీ డబ్బుని, మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మిమ్మల్ని ఎంతగానో నమ్మి మీకోసం పరితపించే మీ కుటుంబం గురించి ఆలోచించండి. స్త్రీ పురుష వ్యామోహం కొన్నాళ్లే, అందులో ఎటువంటి ప్రేమలు ఉండవు. అలాంటి వారి కోసం ప్రాణం తీసుకోవడం, డిప్రెషన్లోకి వెళ్లడం లాగా చెయ్యకండి. మీరేమైపోయినా వారికి అవసరం లేదు. మీ కుటుంబానికి మాత్రం మీరు కావాలి, అది గుర్తుపెట్టుకోండి. మీ కోపావేశాలను అదుపులో ఉంచుకొని ఆలోచించండి.
కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీ మతపరమైన ప్రదేశాన్ని సందర్శించడం ద్వారా కొంత ఉద్రిక్తత తగ్గుతుంది. మీలో విశ్వాసం పెరుగుతుంది. దీంతో పాటు మీ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మారతాయి. రోజు తులసి మొక్కకు నీళ్లు సమర్పించడం ద్వారా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఒత్తిడితో కూడుకున్న రోజు అవుతుంది. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఆలోచించకుండా పెద్ద నిర్ణయాలు ఏమీ తీసుకోరాదు. మీ మనసులో ఏదైనా ప్రణాళిక ఉంటే ఈ రోజుకు దాన్ని ఆప్ చెయ్యండి.
ఎందుకంటే మీరు ఊహించిన దానికంటే కూడా ఈరోజు ఫలితం తక్కువగా ఉంటుంది.
ఈ రాశి వారి పరిహారంలో ఒక చిన్న మట్టి పాత్రను తీసుకోండి. దాని నిండా రాళ్ల ఉప్పును వెయ్యండి. దానిపైన 5 గడ్డ ముక్కు కాయలు అమర్చండి. ఆ మట్టి పాత్రను మీ నైరుతి మూల పెట్టండి. ఆ పెట్టిన తరువాత దాని ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేసి అగరత్తు వెలిగించి ధూపం చూపించి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకొని మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. తప్పకుండా మీ ఇంట్లో ఉన్న చెడ్డలన్నీ తొలగిపోయి మీకన్నిటిలోనూ కూడా శుభాలే కలుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.